Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పులివెందులలో చేతులెత్తేసిన అవినాష్ అని చెప్పేసి మనం ఈరోజు టైటిల్ పెడతాం జరిగింది. నిజంగానే ఈరోజు పులివెందుల్లో అవినాష్ రెడ్డి చేతులు ఎత్తేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిజంగా ఒక టగ్ ఆఫ్ వార్ అక్కడ జరుగుతోంది. ఇంకోవైపు చూసినట్లయితే అది పేరుకు జడ్పీటీసీనే, చిన్న ఎన్నికది, ఉప ఎన్నికది. కానీ ఈరోజు అక్కడ ఒక రాజకీయ రణరంగం జరుగుతున్న పరిస్థితి, అటు ప్రత్యర్థులు నువ్వా నేనా అని కూడా తలపడుతున్న పరిస్థితి అయితే వస్తోంది. అయితే స్టార్టింగ్లో జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. అవినాష్ రెడ్డికి ఆ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు అవినాష్ రెడ్డి స్టార్టింగ్లో ఒక 4-5 రోజులు ప్రతి ఇల్లును కూడా టచ్ చేసే ప్రయత్నం చేశారు, కొంతమేరకు ప్రచారం చేశారు. కానీ ఆయనకు ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా అవినాష్ రెడ్డిని డిఫెన్స్లో పడేస్తూ ఉన్నాయి. ఇన్ కేస్ రేపు పార్టీ ఓటమి పాలైతే జెడ్పీటీసీ ఎన్నికల్లో అది అటు తిరిగి ఇటు తిరిగి అవినాష్ రెడ్డిని హిట్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పటికే అవినాష్ రెడ్డి పీకల్లోతు కేసులో మునిగిపోయి ఉన్నారు, పీకల్లోతు ఇష్యూల్లో ఉన్నారు. అట్లాంటిది పులి మీద పుట్రలా ఈ రోజున ఈ పులివెందుల జెడ్పీటీసీ నా ప్రాణాల మీదకి వచ్చిందన్న బాధ ఆయనలో కనిపిస్తూ ఉంది. అందుకే అంత సీరియస్గా అవినాష్ రెడ్డి ఈ రోజున పులివెందుల్లో ఫోకస్ పెట్టలేని సిచ్యువేషన్ ఆయనకి ఎదురవుతూ ఉంది. అందుకే ఆల్మోస్ట్ ఇక అవినాష్ రెడ్డి చేతులు ఎత్తేసినట్టే ఆయన కూడా అక్కడ ప్రత్యర్థులు ప్రచారం చేస్తూ ఉన్నారు. గ్రౌండ్ రియాలిటీస్లో ఆల్మోస్ట్ ఇక అవినాష్ అంత సీరియస్గా ఇన్వాల్వ్ కావట్లేదు అన్న చర్చ జరుగుతోంది. ఈ విషయానికి సంబంధించే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఆయనకు వార్నింగ్ ఇచ్చారని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే అవినాష్ రెడ్డి ఆ స్థాయిలో డిఫెన్స్లో పడటానికి కూడా కారణాలు ఉన్నాయి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఈ ఉప ఎన్నికకి సంబంధించి అటు అవినాష్ కానీ ఇటు మిగతా అక్కడ స్థానికంగా ఉండే సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ ఎవరు కూడా, రామసుబ్బారెడ్డి లాంటి నేతలు కానీ ఎవరు కూడా అంత ఇదిగా ఇక్కడ టీడీపీ పోటీ పడుతుందని వాళ్ళు అంచనాలు వేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి చిన్న రిక్వెస్ట్ లెటర్ టీడీపీకి పెట్టినా, లేకపోతే చిన్న అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని ఎవరన్నా రామసుబ్బారెడ్డి లాంటి వాళ్ళని పంపించినా ఈ స్థాయి పోటీ ఉండేది కాదు. చాలా ప్రిషియస్గా తీసుకుంది వైఎస్ఆర్సీపీ, ఎలాగైనా సరే దీన్ని గెలుచుకుంటామని సవాళ్లు చేశారు వాళ్ళు. సో టీడీపీ కూడా మేము తగ్గలేదు, మేము అధికారంలో ఉన్నామని తగ్గే పరిస్థితి లేదంటూ వాళ్ళు కూడా రంగంలోకి దిగారు. సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఎన్నిక ఉప ఎన్నిక అనివార్యమైందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అవినాష్ను పిలిచి కూర్చోబెట్టుకుని ఈ టార్గెట్, ఈ జడ్పీటీసీని గెలిపించే బాధ్యత అవినాష్ మీద పెడతాం జరిగింది. జగన్మోహన్ రెడ్డి చేసిన ఫస్ట్ మిస్టేక్ అదే ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే ఆల్రెడీ అవినాష్ ఎన్నికలకు ముందే అరెస్ట్ కావాల్సింది. ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి ఈ వివేకానంద మర్డర్ కేసు విషయంలో అరెస్ట్ అయ్యారు. దస్తగిరి లాంటి వాంగ్మూలం, పలువురు అరెస్ట్ అవ్వడం, సిబిఐ సీరియస్గా ఇన్వాల్వ్ అవ్వడం కూడా మనకు తెలుసు సునీత చేసిన పోరాటం కారణంగా. అయితే ఎన్నికలకు ముందు ఆల్మోస్ట్ అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతారని కూడా అందరూ అంచనాలు వేసిన క్రమంలో కర్నూలులో సిబిఐ అధికారులనే కూడా భయపెట్టేలాగా అక్కడ పోలీసులతోని ఒక ఫైటింగ్ సీన్ చేయించేసి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఎస్కేప్ అయ్యారు. అటు అమిత్ షా లాంటి వాళ్ళతోని బీజేపీతోని జగన్మోహన్ రెడ్డికి ఉన్న సత్సంబంధాలు కూడా ఆ రోజు అవినాష్ రెడ్డిని కాపాడాయి అన్నది వాస్తవం. అందుకే పాపం వైఎస్ సునీత కూడా కొంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు ఆ రోజున, ఇంకా ఫైట్ చేయలేనేమో నేను అనేసి. తీరా ఎన్నికల నాటికి షర్మిల ఎంపీగా బరిలో దిగితే అటు వైఎస్ సునీత లాంటి వాళ్ళు ఆవిడతో కూడా కలవడం జరిగింది. అవినాష్ రెడ్డి ఓటమే టార్గెట్గా వాళ్ళు పనిచేశారు ఆ రోజున.
అయితే అవినాష్ రెడ్డి అక్కడ ట్రయాంగిల్ ఫైట్, ఎందుకంటే ఒకవైపు షర్మిల కాంగ్రెస్ నుంచి ఆవిడ పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నారు, మరోవైపు అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీ బరిలో ఉన్నారు. ఇంకోవైపు చూస్తే అప్పటికే జమ్ముల మడుగులు పనిచేస్తూ వచ్చి భూపేష్ పాపం లాస్ట్ మినిట్లో ఆదినారాయణ రెడ్డి పొత్తుల్లో భాగంగా ఆదినారాయణ రెడ్డికి ఆ సీట్ వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలోనే భూపేష్కు లాస్ట్ మినిట్లో ఎంపీ సీట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఒక ట్రయాంగిల్ ఫైట్ వేదికైంది. ఆ రోజు టీడీపీతో పాటు షర్మిల కూడా ఓడిపోయారు. అవినాష్ రెడ్డి మరోసారి ఎంపీగా గెలిచారు. ఈ పరిణామాల తర్వాత కొన్ని రోజులు వైఎస్ సునీత షాక్లో ఉండిపోయారు, ఎక్కడ మాట్లాడలేదు. అయితే ఇక అప్పటికే అవినాష్ రెడ్డి గెలిచినప్పటికీ కూడా పార్టీ అధికారానికి దూరమైంది. కేవలం 11 సీట్లకే పరిమితమైంది. గెలిచిన అతి కొద్ది ఎంపీల్లో అవినాష్ రెడ్డి ఒకరు. అయితే డే 1 నుంచే వైఎస్ సునీత ఈ సిబిఐ కేసులకు సంబంధించి చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. తన తండ్రి ఈ కేసుకు సంబంధించి ఫోకస్ పెడతామే కాదు, ఆమె నిజంగానే ఈ కేసు విషయంలో ఇన్వాల్వ్ అయిన అవినాష్ రెడ్డి అండ్ టీంని వెంటాడి వేటాడే ప్రయత్నం చేస్తోంది. ఈరోజు చంద్రబాబు నాయుడిని కలిశారు ఆవిడ, కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని కలిశారు, అటు లోకేష్ లాంటి వాళ్ళని కలిశారు, అదేవిధంగా ఇటు అనితని, హోంమంత్రి అనితని కూడా కలవడం జరిగింది. పూర్తి ఆధారాలతో సహా ఆమె అడుగుతున్నారు, బాధితురాలని నేనా నా తండ్రా అని చెప్పేసి ఈరోజు ఆమె చాలా ఆవేదనగా వాళ్ళ తండ్రి జయంతి రోజున అడుగుతూ ఉన్నారు. సో అప్పటి నుంచే అవినాష్ రెడ్డి అంటే పూర్తిగా సూపులో పడింది. జగన్మోహన్ రెడ్డిని ఒకవైపు లిక్కర్ స్కామ్ వెంటాడుతూ ఉంటే అవినాష్ రెడ్డిని ఏదైతే సిబిఐ కేసు వెంటాడుతుంది, కరెక్ట్గా ఇది వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయం. అయితే ఈ ఎన్నిక తెర మీదకి వస్తుంది రాదు అనుకుంటున్న సమయంలోనే కరెక్ట్గా ఎడ్జ్ ఆఫ్ టైంలోనే కరెక్ట్గా సిబిఐ కేసుని మేము విచారణ క్లోజ్ చేస్తున్నాం, విచారణ అయిపోయింది అని చెప్పి కూడా సుప్రీం ధర్మాసనంలో పిటిషన్ ఫైల్ చేసింది. సుప్రీం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దీనిని నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్స్ వెళ్ళాలని సిబిఐ కూడా ఆదేశించే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. అప్పగించిన దగ్గర నుంచి పాపం బలవంత పెళ్లి చేసినట్టే అవినాష్కి అక్కడ. ఆయన తనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా అక్కడ తిరుగుతున్న పరిస్థితి. పెద్దగా అవినాష్కి మిగతా నేతలతో సత్సంబంధాలు లేవు. ఇక్కడ రామ్ సతీష్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే, రామ్ సుబ్బారెడ్డి టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే. అలాగని వైసీపీలో ఉన్న ఈరోజు చూస్తే అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు ఒంటిమిటికే పరిమితం అవుతున్న సిచ్యువేషన్ ఉంది. రాజంపేట ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు, రాజంపేట ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి జైల్లో ఉన్నారు. కొడుకు జైల్లో ఉన్నందుకు పెద్దిరెడ్డి ఈరోజు ఆ ఎన్నిక మీద ఫోకస్ పెట్టలేని సిచ్యువేషన్ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నన్ని రోజులు తమను పట్టించుకోలేదన్న ఆవేదన శ్రీకాంత్ రెడ్డి అండ్ కోరుముట్ల శ్రీనివాస్ లాంటి వాళ్ళలో ఉంది. సో అలా మనం చూసినట్లయితే ఇక రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు, జగన్మోహన్ ఓడిపోయి ఇంట్లో ఉన్న తన మామ రవీంద్రనాథ్ రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ పట్టించుకోవట్లేదు. సో మ్యాక్సిమం ఆ ప్రెషర్ మొత్తం కూడా అవినాష్ మీదే పడుతున్న పరిస్థితి అయితే ఉంది ఈ రోజున. అలా అని అవినాష్ అక్కడ పూర్తి స్థాయిలో ఇంత డిఫెన్స్లో ఉన్నారు. ఒకవైపు ఆయన పీకల మీద సిబిఐ కేసు ఉంది, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు ఉంది, రేపో మాపో అరెస్ట్ అనే ప్రచారం ఉంది. ఇంకోవైపు చూస్తే అటు అగ్రెసివ్గా బీటెక్ రవి కానీ, మాధవిరెడ్డి కానీ, అదేవిధంగా మిగతా ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు కూడా వాళ్ళతో చేతులు కలిపారు. శ్రీనివాస్ రెడ్డి కానీ ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. ఇంతమంది సాలిడ్ పర్సనాలిటీస్ ఒకవైపు ఉంటే తాను ఒక్కడే సోలోగా అక్కడ పెర్ఫామ్ చేయలేకపోతూ ఉన్నారు అవినాష్ రెడ్డి. ఇక నిన్న మొన్న పాపం అవినాష్ రెడ్డికి ఒక హోప్ ఏంటంటే ఒక 2 రోజుల పాటన్నా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రచారానికి వస్తారేమో, కాస్త క్యాడర్లో ధైర్యం నింపుతారేమో అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రమేష్ నాయుడు చేయి విరిగినా తలబగిలినా అక్కడ ప్రచారానికి రాలేదు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఈవీఎంస్ పగలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారు. ఏదైతే నందిగం సురేష్ చంద్రబాబు నాయుడు మీద బూతులతో రెచ్చిపోయిన నందిగం అరటి తోటలు తగలబెట్టిన నందిగం సురేష్ని జైలుకు వెళ్ళి పరామర్శిస్తారు. గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన గన్నవరం వంశీని కూడా, వల్లభనేని వంశీని కూడా పరామర్శిస్తారు. కానీ తలలు పగలగొట్టుకొని తన పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్సీ తలలు పగలగొట్టుకుంటే ఫోన్లో పరామర్శిస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి భయం ఏంటంటే ఈరోజు తాను వెళ్తే అక్కడ ప్రచారానికే వెళ్ళారని ప్రత్యర్థులు ప్రచారం చేస్తారు, అది ఆబ్వియస్లీ ప్రచారమే అవుతుంది. ఇన్ కేస్ అది ఓడిపోతే జడ్పీటీసీ అది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి పాపం ఈరోజు అవినాష్ రెడ్డి మీద ప్రెజర్ బిల్డప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జడ్పీటీసీ గెలిస్తే నేను ర్యాలీ చేస్తా, జడ్పీటీసీ ఓడిపోతే తాడేపల్లికే పరిమితమవుతా అన్నట్టు జగన్మోహన్ రెడ్డి తీరు కనిపిస్తూ ఉంది ఈ రోజున. సో ఇక ఈ ఇష్యూ తర్వాత పూర్తిగా టీడీపీ అప్పర్ హ్యాండ్ సాధించింది. టీడీపీ మీద వాళ్ళ కార్యకర్తల మీద దాడి చేస్తే వాళ్ళు ప్రతి దాడి చేయడం కానీ యాక్చువల్గా అక్కడ జడ్పీటీసీకి సంబంధం లేని గొడవ అది జరిగింది. మైనింగ్ ఇష్యూస్ కారణంగానే రమేష్ నాయుడు విషయంలో ఆ స్థాయిలో ఆయన ప్రత్యర్థులు దాడి చేయడం జరిగింది. నిజానికి అది జరిగింది అక్కడ. సో అది వెండెట్టా పాలిటిక్స్, పొలిటికల్ లేకపోతే జడ్పీటీసీ ఎన్నికకి సంబంధించిన దానిగా మనం చూడలేము దాన్ని. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఉండాల్సింది, కనీసం ఒక్క రోజన్నా అక్కడ ఉండి క్యాడర్ని పర్సూ చేయాల్సింది. బట్ ఆయన కాడి కింద పడేసినట్టు ఆయనే వదిలేశారు. సో ఈ పరిణామాలతో అవినాష్ రెడ్డి పూర్తిగా డిఫెన్స్లో పడుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇక ఆల్మోస్ట్ అవినాష్ రెడ్డి కూడా ఇక డబ్బుల పరంగా పార్టీ అధికారంలోకి లేరు కాబట్టి ఏదైతే అక్కడ స్థానికంగా ఉన్న ఇష్యూస్ మీదనో, అదే ఉంది స్థానికంగా ఉన్న ఏదైతే లోకల్ ప్రజలకి సంబంధించిన బాధల గురించి వాళ్ళు పూర్తిగా ఫోకస్ పెట్టలేని పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో నిజంగా అవినాష్ రెడ్డి కాడి కింద పడేశారనే ప్రచారం జరుగుతుంది. ఆల్మోస్ట్ చేతులు ఎత్తేశారని కూడా ఆయన ప్రత్యర్థులు చెప్పుకుంటా ఉన్నారు. ఆల్మోస్ట్ విజయం టీడీపీదే అని స్థానికంగా ఒక సైకలాజికల్గా ఒక ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఈ విషయంలో అవినాష్ రెడ్డి దాని రిజల్ట్ చూసిన తర్వాత, జడ్పీటీసీ రిజల్ట్ తర్వాత మరి అవినాష్ రెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్టాండ్ తీసుకుంటారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.